Sircilla.
అదేవిధంగా ముదిరాజ్ సంఘ అధ్యక్ష.
త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం. మహామ.
సుందరి అనేటువంటి ఒక నాట్య మండలి పెట్టారు శివాలయం శివనగర్ లో. కథక్ కానీ కూచిపూడి కానీ నేర్పించాలంటే మన పిల్లలు అక్కడ పంపిస్తే కొద్దిగా మనకు కూడా, ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణం మనకు తెలిసి ఎట్లా నేర్పాలన్నా వీళ్ళ దగ్గరికి పంపించవలసిందిగా కోరుతా ఉన్నాను.
Thank you, thank you sir. Hindu Utsava Samiti ఆధ్వర్యంలో మరికొద్ది క్షణాలు అన్నటువంటి అక్షరం లేదు, ఔషధం కానటువంటి చెట్టు వేరు లేదు, యోగ్యత లేనటువంటి మానవుడు లేడు. రావణుడు అంటేనే అసురుడు. కొందరు మంది ఉద్దేశంలో రావణ యొక్క అగ్నిరవ్వలు ఎటువైపు నుంచి వచ్చి మనపై రాక్షస సంహారానికి మరి ఇక్కడ అంకురం ఏర్పడినది. మరి ఆడెపు రవీందర్ గారు ఆ యొక్క రామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సంహారానికి ఇక తుదిఘట్టం కాబోతా ఉన్నది. మరొకసారి గట్టి జై శ్రీరామ్. బాణం పొరపాటున గురి తప్పితే అక్కడ ఉన్నటువంటి వారిపై ఎవరిపైనా కూడా పడేటువంటి ప్రమాదం ఉన్నది. కాస్త జాగ్రత్తగా వెనక్కుండండి. శ్రీరామ్. రాక్షస సంహారణం చెడును నశింపజేసేటువంటి మహోత్కృష్టమైనటువంటి ఘట్టం ఇప్పుడు ప్రారంభమైంది. ఆ అసురుని పూర్తిగా దహింపజేసుకో. జై శ్రీరామ్. అంతరంగంలో ఉండేటువంటి చెడు కూడా ఇక్కడ దహింపజేసుకోవాలి మనందరం కూడా. ఎందుకంటే భారతీయ సంస్కృతిలో సాంప్రదాయాలు బంధాలకు చాలా విలువ ఉన్నది. మన బంధ అసూయ రాగద్వేషాలన్నింటినీ కూడా నశింపజేసుకొని మనందరం కూడా అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, భార్య, పిల్లలు ఇలాంటి పట్ల లేకుండా డబ్బు ఉన్నదా లేదా, ఉన్నవాడా లేనివాడా, ఉద్యోగం ఉన్నదా లేదా, ఇలాంటి ఏ అభిప్రాయాలు పెట్టుకోకుండా మనుషులం, మానవులైనటువంటి వారు మహనీయులం అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. చాలా అద్భుతమైనటువంటి సన్నివేశం ఇక్కడ ఆవిష్కృతమైతా ఉన్నది. రావణాసురుడు ఆ చెడు అనేది క్షణకాలం. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం రల్లులు సిల్లిన నిలయం భారతదేశం మన జన్మ ప్రదేశం భారత ఖండం ఒక అమృత భాండమే భారతదేశము. ఇంత గొప్పనైన సంస్కృతి మన సంస్కృతి. ఈ ఘట్టం కోసం ఈరోజు సిరిసిల్ల పట్టణ వాసులంతా కూడా వీధి వీధి నుంచి, గడప గడప నుంచి ఇక్కడికి విచ్చేసినారు. వారందరికీ కూడా హిందూ ఉత్సవ సమితి ప్రత్యేక ధన్యవాదాలతో విజయదశమి శుభాకాంక్ష.